Hello friends, welcome back to my channel Mounika Reddy. ఈ చెట్టు ఏంటో మీకు ఐడియా ఉందా? మా సైడ్ అయితే దీన్ని ఈత చెట్టు అని పిలుస్తారు. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే నోట్లో ఉన్న కారకాలు, నోట్లో గుల్లలు అనేటివి వస్తాయి కదా, వాటిని కారకాలు అని పిలుస్తారు. పెదవుల లోపల వస్తాయి, వైట్గా ప్లస్ రెడ్ కలర్లో ఉంటాయి. అవి పోవడానికి వచ్చేసి పొద్దున్నే ఈ ఆకులను నమిలి మింగితే అది అవి పోతాయి. ఇంకా వీటి ఉపయోగాలు ఏంటంటే, వీటికి ఈ ఆకులు అనేటివి ఉంటాయి కదా, ఆకులతో మన ఇంట్లో బూజులు పట్టినప్పుడు బూజులు తుడుస్తాం కదా, దానిని తయారు చేస్తారు ఆ కట్టెని. ఇంకా మన ఇంట్లో బుట్టలు, గుల్లలు ఇలా అల్లుతారు కదా, అవి అల్లడానికి దీనినే ఉపయోగిస్తారు. ఇంకా ఈ కాయలు అనేటివి చాలా ఆరోగ్యకరమైనవి. ఇవి రెడ్ కలర్లో వస్తాయి. ఇవి తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఇవి ఆకులు చూసారా, ముళ్ళులు ఎలా ఉన్నాయో. ఇవి పట్టుకుంటే చాలా గుచ్చుకుంటాయి ఫ్రెండ్స్. ఇవి పెరకాలన్నా చాలా కష్టము. ఇంకా దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చాలా తయారు చేస్తారు వీటితో. వీటి వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు గన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.